హాయ్ అండి. ఎప్పుడు ఆనియన్ పకోడీ, మెత్తని పకోడీ, గట్టి పకోడీ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా సేమియా పకోడీని చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సేమియా పకోడీని ఎలా చేద్దామో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేయచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా సేమియాని తీసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉడకవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఎక్కువ ఉడికించినట్లయితే చాలా మెత్తగా అయిపోయి పకోడీలోని పిండిలో మెత్తగా అయిపోతుంది, స్మాష్ అయిపోతుంది. సో కొంచెం లైట్గా బాయిల్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. మనం సేమియాని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో శనగపిండిని కూడా అదే కప్పుతో తీసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ని ఇలా స్లైస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఆనియన్స్ అనేవి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేయకుండా ముందుగా ఆ పిండి ఆనియన్స్లో ఉండే వాటర్ ఉంటుంది కదా, దాంతోనే సరిపోతుంది.
డెత్ సర్టిఫికేట్ మొన్న
ఆనియన్స్ ఉండే వాటర్తోనే పిండి మొత్తాన్ని ముందుగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. వాటర్ వేయకపోయినా సరిపోతుంది, ఎందుకంటే సేమియా వేస్తాం కదా, ఆల్రెడీ సేమియా బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, అది వేస్తే సరిపోతుంది.
ఫామ్ టూ, ఫామ్ ఫోర్ ఇవ్వాలి ఇంకో నాకు కరెక్షన్ చేయడానికి, ఓకేనా?
చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ స్లైస్ పిండి కలపాలి.
సో అతను అంటున్నాడు వీళ్ళకి ఏదైనా కమిషన్ ఇస్తే కానీ చేసేటట్టు లేరు అంటున్నాడు అనమాట.
నెక్స్ట్ టేస్ట్ సర సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి.
నేను అన్నాను ఓకే మేడం చెప్దాం చెప్దాము మేడం అయితే
నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా సేమియా, అది వాటర్ అంతా తీసేసి వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను.
ఎంతో కొంత ఇచ్చేద్దామా మేడం
ఉడికించిన సేమియా కూడా వేసి ఈ పిండిలోని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఆ,
సాల్ట్ టేస్ట్ సరిప టేస్ట్ సరిపడినట్టుగా వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత
ఎవరు? అవును. ఆ,
కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని చూసుకోవాలి. పకోడీ పకోడీ ఎలా పకోడీ పిండి ఎలా చేసుకోవాలో అలా కలుపుకోవాలి.
ఆ, చెప్పు మేడం, చెప్పండి. హలో.
నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఆయిల్లోని పకోడీ వేసుకోవాలి.
డీటెయిల్స్ డేటా
కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
యాక్చువల్గా డేట్ ఆఫ్ బర్త్ అదే మన యూనిట్లో డాక్యుమెంట్స్లో తప్పు ఉంది కానీ మీది కరెక్టే కదా, ఆధార్ కార్డు కూడా కరెక్ట్ ఉంది కదా.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహా, okay okay
evening time snaks ఎప్పుడు వర్షం పడినప్పుడు వేడివేడి బజ్జీలు, పకోడీలు తినాలనిపిస్తుంది కదా, ఆ టైం అప్పుడు ఇలా సింపుల్గా సేమియా పకోడీ చేసుకుంటే డిఫరెంట్ స్టైల్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
okay. Ninety ninety కదా మీది? అవును. ఆ,
ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఓకే.